శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి యొక్క నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవో రుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగిక గూఢగూల్ఫా కూర్మపుష్ట జయిష్ణు ప్రబద ప్రధాన్విత. ఇప్పుడు ముందుగా కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవో రుద్వయాన్విత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవో రుద్వయాన్వితాయై నమః అని ధ్యానించాలి. ఈ నామంలో అమ్మవారి ఉరువులను వర్ణించారు వాగ్దేవతలు. కామేశ జ్ఞాత అనగా కామేశ్వరునికి మాత్రమే తెలిసినటువంటి, మార్ధవోరు అనగా మృదుత్వము, లావణ్యము కలిగినవి, ద్వయాన్విత అనగా ఆ రెండు ఉరువులు అని అర్థం. దీనిలో మనము దైవత్వాన్ని చూడాలి. అనగా గురుపాదుకా మంత్ర రహస్యాలు దీనిలో దాగున్నాయి. గురువు అంటే శివుడే. శివుని ఒడిలో కూర్చున్న అమ్మవారి ఉరువుల మృదుత్వము, మెత్తదనము ఆయనకు మాత్రమే తెలుసు. ఇది సౌభాగ్య లక్షణం. అమ్మ, నీ సౌందర్యము అయ్యవారికి మాత్రమే తెలిసినది. దీనిలో గురుకృపతో మాత్రమే తెలుసుకునే పాదుకా మంత్ర రహస్యాలు దాగున్నాయని అర్థము. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అని ధ్యానించాలి. మాణిక్యాలతో నిర్మింపబడి బోర్లించిన పాత్రలు లేదా కిరీటాలలాగా ఉన్న మోకాళ్ళు కలిగిన తల్లి అని అర్థం. మాణిక్యముల వలె మెరిసిపోతున్న నిర్మలమైన రెండు మోకాళ్ళు ప్రకాశిస్తున్నాయని దీని అర్థము. దీనినే గురుపాదుకా లక్షణంగా చూడాలి. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవో రుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. దీనిలో అమ్మవారి ఉరువులను, మోకాళ్లను వర్ణించారు వాగ్దేవతలు. తర్వాత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగిక, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయై నమః అని ధ్యానించాలి. ఎర్రని ఆరుద్ర పురుగులు పగడాలి పొదిగి ఉన్న మన్మధుని అమ్ము అమ్ముల పొదెలా ఉండే పిక్కలు కలిగి రమణీయముగా ఉన్న జగన్మాతకు నమస్కార నమస్కారములని అర్థము. గూఢ గూల్ఫా కూర్మ పుష్ణ జయిష్ణు ప్రధాన్విత. గూఢ గూల్ఫ ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని గూఢగూల్ఫాయై నమః అని ధ్యానించాలి. పద్మాన స్థితిలో గూఢమండలములు కనిపించవు. నునుపైన మీగాళ్లను కలిగిన తల్లికి నమస్కారములు అని అర్థము. కూర్మ పుష్ట జయిష్ణు ప్రబధాన్విత. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కూర్మపుష్ట జయిష్ణు ప్రధాన్వితాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత పాదాలు తాబేలు వీపు దొప్పను మించిన దృఢత్వంపై భాగాన ఉండి, జయిష్ణు అనగా దానిని మించిన మృదుత్వమును చూపుతూ, ప్రబధాన్విత అనగా గొప్ప పదములుగా వాక్యములుగా ఉన్నాయి అని అర్థము. గూఢమైన వేదముల యందు వాక్యములుగా ఉన్న తల్లి ఆది కూర్మమైన నారాయణుని వలె అన్ని లోకములను రక్షించగలిగే పాదములను కలిగిన తల్లి. ఈ నామాన్ని ధ్యానించినచో సంసార సాగరములో మునిగే జీవులను ఎత్తి జ్ఞానమును ఆ తల్లి ప్రసాదిస్తుంది అని అర్థము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతు నాభజంగిక గూఢగూల్ఫ కూర్మపుష్ట జయిష్ణు ప్రధాన్విత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు మూడు. ఈ నామములు అమ్మవారి కాలి పిక్కలను, మోకాళ్లను, పాదములను రూపవర్ణన చేశారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని నామముల యొక్క అర్థంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.